ఎస్ ఎస్ చెప్పండి. హలో అనండి, సౌండ్ వస్తుంది మీ మాట.
యా,
ఎస్ ఎస్ చెప్పండి.
హాయ్ అక్క.
ఓ బ్యూటిఫుల్ చెల్లి.
ఫస్ట్ ఫస్ట్ క్లాస్ కి చాలా రోజుల నుంచి అడుగుతోంది అక్క. సే హాయ్, ప్రాపర్ గా say hi.
Yes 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 చెప్పండి.
My daughter actually.
Okay okay okay
చాలా లిస్ట్ ఉంది అక్క రిజల్ట్స్ షేర్ చేసుకోవడానికి.
beautiful beautiful.
First thing December లో స్టార్ట్ చేశాను యాక్చువల్ గా మీ క్లాసెస్.
Okay okay
like orientation నుంచే నాకు మిరాకిల్స్ స్టార్ట్ అయ్యాయి.
I know, why not? అంతే, టచ్ అయిపోతుంది soul. Yeah,
like six months నుంచి జాబ్ సర్చింగ్ లో ఉన్నాను అనమాట.
wow, very good.
Six months suffer అయ్యాను. డే వన్ నుంచి నాకు లైక్ హోపోనోపోనో చేసుకోవడం, లైక్ ప్యానల్ మెంబర్స్ కి టకటక అయిపోయాయి అక్క అసలు.
Wonderful wonderful
health wise every ఏరియాలో అప్లై చేయడం ఇదివరకు తెలిసేది కాదు. ప్రతి ఏరియాలో ఉందక్క నాకు సక్సెస్ అనేది. నా health, back pain problem ఉండేది సిక్స్ Months నుంచి.
wonderful, very good. Okay, ఎలా ఉంది?
like వన్ వీక్ లో నాకు అది one week hardly ten days అక్క.
అసలు మీరు అక్క అక్క అంటే నాకు ఇక్కడ వైబ్రేషన్ వస్తుంది.
ఫస్ట్ అంటే న్యూట్రల్ నుంచి
అక్క అన్న ప్రతిసారి నా నా బ్యాక్ వైబ్రేషన్ వస్తుంది. Very beautiful.
Okay okay అంటే న్యూట్రల్ నుంచి స్టార్ట్ చేశాను.
Yes yes yes.
కెరీర్ పరంగా అయితే నాకు ఎక్కడ నెగిటివ్ థాట్ రాలేదు, చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట మీరు చెప్పినవి.
Very good
health కి అప్లై చేసేటప్పుడు ఓకే మీరు చెప్పింది ఫాలో అవుతూ వచ్చాను అనమాట tools.
very good very good.
One week ten days లోపలే స్టార్టింగ్ అప్పుడు మేబీ అంత తక్కువ పీరియడ్ లో ఎలా తగ్గుతుంది అని ఒక ఇది ఉండేది.
I know I know logical mind వస్తుంది, రావాలి.
Yeah yeah so one week ten days hardly అది తగ్గడము, ఎందుకంటే అది సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది, ఆ పెయిన్ తగ్గకపోవడం ఎన్ని విధాలుగా చేసినా.
ఓకే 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 అమ్మా,
బట్ కెరీర్ పరంగా నాకు మిరాకిల్స్, హెల్త్ పరంగా మిరాకిల్స్, ఇంకా ఏ ఏరియా లేదని చెప్పాలి, అన్ని అన్ని పరంగా కూడా చాలా ఉందన్నమాట list share చేసుకోవడానికి.
very good, lovely. Relationship relationship రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి? లవ్ ఎలా ఉంది ఇంట్లో?
Everything good to go.
Good go.
నేను ఎలా కావాలనుకుంటున్నాను
ఇక్కడ నాకు ఈ హార్ట్ టచ్ అవుతుంది. ఇంకా మీరుంటే ఇంట్లో ఎందుకు హార్ట్ టచ్ అవుతుంది రిలేషన్షిప్స్ లో? అంటే
నాకు అలాగే పిలవాలనిపిస్తోంది. ఫస్ట్ thing ఎందుకు ఎందుకు అంటే it means a lot అనమాట అసలు నాకు.
లవ్ you, love you
You are like just a family member. అది డే వన్ నుంచి నేను కనెక్ట్ అయిపోయాను.
అంతే.
Lovely.
Even gold pulling నాకు డిసెంబర్ లో మీరు మీరు ఇచ్చినది, అసలు అది చేస్తున్నప్పుడు అది నేను బయటికి రావడం కష్టమైపోతుంది అనమాట నాకు ఆ మెడిటేషన్ నుంచి కూడా. గోల్డ్ Pulling చేసేటప్పుడు whatever companies I attracted, permanent work from M N C, నేను ఆ రోజులోకి వేసుకుంది యాజ్ it is గా నాకు ఒక టూ డేస్ లో కాల్ రావడం, అంటే ఇంక గ్యాప్ లేదనమాట.
I know. I know.
What ever I'm thinking, మీరు అంటారు కదా చిటికలో అని, సో ఆ ఫస్ట్ సైకిల్ నేను చేసిందంతా కూడా like four thirty three forty five morning లేస్ చేయడము. ఆ ట్వంటీ వన్ డేస్ నాకు ఎవరితో మాట్లాడాలనిపించేది కాదు, ఆ బ్లిస్ఫుల్ అనమాట లోపల మెడిటేషన్ నాకు Complete గా రూమ్ లో కూర్చునేదాన్ని.
That's amazing.
మెడిటేషన్ చేసేటప్పుడు కూడా నా ఎదురు మీరు ఉన్నట్టు హ్యాండ్ టు హ్యాండ్ కనెక్ట్ చేసుకొని, మేబీ అందుకని నాకు అక్క అక్క అని వచ్చేస్తుంది.
Oh my God, look at
అంటే travelling లో నాతో మీరు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటది అనమాట ఏ ప్లేస్ కి వెళ్ళినా.
sweet of you, so sweet of you. Yes, maybe మన రిలేషన్షిప్ ఉంది అందుకనే కదా చెప్పాను కదా, ప్రైమరీ రిలేషన్షిప్ is teacher. మన ఇద్దరం కూడా అందుకనే అక్క అక్క
యా యా ఇంకొక చిన్న విషయం కూడా షేర్ చేసుకోవాలి అక్క.
చెప్పండి
అంటే ఇది క్లాస్ లో ఉన్న వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను, అదొక ఫ్యామిలీ కదా ఇప్పుడు.
ప్లీజ్ ప్లీజ్. ఎస్ ఎస్ చెప్పండి.
ఎవరైతే రిజల్ట్స్ రాలేదనుకుంటుంటారో, మధ్యలో కొంచెం ఇదవుతూ ఉంటారో, బట్ అది ఎండ్ అయితే కాదండి. పడ్డం అనేది మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ డేస్ కి మీరు ఇదైనా కూడా నేను బౌన్స్ అయ్యి వచ్చినవే ఎక్కువ అయ్యాయి అనమాట, ఎక్కువ ఉన్నాయి.
Same here.
So
Correct.
So అంటే అది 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 జస్ట్ ఒక ఇదిలాగా అనమాట, మీకు ఇంకొంచెం బౌన్స్ చేసి మంచి రిజల్ట్స్ రావడం కోసము.
Excellent, beautiful, beautiful. నేను అదే
So just I want to share this అక్క.
ఇలా చెప్పాలని చెప్పించాలనుకుంటున్నాను. ప్రతి వాళ్ళు రిజల్ట్స్ చెప్పిన వాళ్ళు ఒక మెసేజ్ మీరు ఏం చేశారో క్విక్గా చెప్పేసిస్తే అందరూ కూడా అది ఫాలో అవుతారు. ఎవరు ఏ ఎక్కడ మిస్ అయ్యామో తెలుస్తుంది. Thank you so much Shelly, I love you, love you so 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 much. అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఎస్ అండి, ఎస్ చెప్పండి.
Sorry, please forgive me. Thank you. I love you madam.
Thank you, I love you అండి.
Thank you madam.
చెప్పండి చెప్పండి.
మేడం నాకు గిఫ్ట్, నాకు ఎప్పుడో రావాల్సిన గిఫ్ట్ మొన్న వచ్చేసింది మేడం.
వావ్, నేను ఏదో చూపిస్తున్నారు అనుకున్నాను. వెరీ గుడ్. ఎవరిచ్చారు?
మా ఫ్రెండ్ ఇచ్చింది madam.
Look at that.
madam కూడా గిఫ్ట్ వచ్చింది madam.
Wow, amazing. Creation రాసుకున్నారా లేకపోతే గోల్డ్ పుల్ చేశారా చెప్పండి?
మేడం
దేన్ని పుల్ రాసుకున్నారు?
రాసుకున్నాను మేడం. అన్ని టెక్నిక్ ని చేస్తున్నాను, నా చేసాను, అమ్మ చేశాను, అన్ని చేసినాను మేడం. అలాగే ఈ వాటర్ వాటర్ మేడం, ఇది కూడా వచ్చేసింది madam.
Look at that.
Gift madam, ఈ మూడు gift madam.
Excellent, beautiful, amazing, congratulations.
చెప్పాలి మేడం,
ఏం చేశారు జ్యోతి గారు?
చెప్పాలి మేడం, ఇక్కడ అన్ని బస్తాలు ఉన్నాయి కదా మేడం, ఇవన్నీ మా గిఫ్ట్ వచ్చినాయి మేడం. రైస్ ఈ బస్తాలు నాకు సరుకులన్నీ నా
వెరీ గుడ్.
మేడం.
మీకు అక్కడ స్పీకర్ లో ఉన్నారేమో, సరిగ్గా వినిపించట్లేదు. మ్యూట్ మ్యూట్ చేసి నాయిస్. ఓ ఎస్, చెప్పాలా? ఇక్కడ కృష్ణమూర్తి గారు ఉన్నారు. ఎస్ రవికుమార్ గారు చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు మన క్లాస్కి చెప్పండి. అసలు మీ ద్వారా ఒక ఏంజల్ లాగా చెప్పేసేయండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే. ఎస్ అండి, I'm sorry please.
I'm I'm sorry, please forgive me. Thank you, I love madam.
Yes అండి, ఎస్ అండి. <laughs>
Central government scheme లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రిసీవ్ చేసుకున్నాను madam. Twenty five lakhs twenty five lakhs.
Love you, love you. మన క్లాస్కి ఏం చెప్తారు చెప్పండి. మీరు మీకు మీరు అబండెంట్ అయ్యారు, ఏ- ఏం చెప్తారు మన క్లాస్కి చెప్పండి. మన class
Wonderful subject madam, wonderful subject, excellent.
కాదు కాదు, సబ్జెక్ట్ గురించి కాదు, ఏం ఫాలో మీరేం ఫాలో అయ్యారు, ఏం ఫాలో అవ్వాలి చెప్పండి మనకి.
మేడం. ఓకే, చెప్తాను మేడం.
చెప్పండి.
Morning two hours, evening two hours meditation madam.
Very good, very good, very good.
అందరూ చేసుకోవాలి, తప్పనిసరిగా అందరూ చేసుకోవాలి. ఏ- ఏ పనులున్నా పక్కన పెట్టి అందరూ ఆ పనులు వదిలేసి ఈ మోడ్లోకి వచ్చేసేయాలి కంపల్సరీ. అద్భుత ఐశ్వర్యవంతమైన జీవితం అనుభవించడానికి ఈ లైఫ్లోకి వచ్చేయాలి తప్పనిసరిగా.
మీరు మీ ఇన్నర్ చైల్డ్ తో కనెక్ట్ అయ్యారా అండి రవికుమార్ గారు?
అయ్యాను అయ్యాను మేడం.
బ్యూటిఫుల్. రోజంతా మీ థాట్స్ ని మీరు ఎలా కంట్రోల్ చేసుకున్నారు?
అసలు రావట్లేదు మేడం కంట్రోల్ అంటే ఆ, రావిగా అంతే మేడం. ఆ మోడ్లోకి వచ్చేసాను, రిసీవింగ్ మోడ్లోకి వచ్చాను madam.
ఆ మోడ్లోకి Receive, look at that, receive.
Receiving మోడ్లోకి వచ్చాను మేడం.
బ్యూటిఫుల్. సో మన Receiving mode లో రావాలి అంటే morning two hours, evening two hours.
Excellent madam. Evening two hours.
చేస్తారండి? క్యాండిల్ వర్క్ చేశారా? బేలీఫ్ వర్క్ చేశారా?
క్యాండిల్ వర్క్ చేస్తున్నాం, బేలీఫ్ చేస్తున్నాను,
క్రియేషన్ రాసుకుంటున్నారు.
క్రియేషన్ రాస్తున్నాను. మొత్తం మీరు చెప్పినవన్నీ తప్పనిసరిగా పాటిస్తున్నాం మేడం.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్.
ఈ Morning two hours, evening two hours కూర్చుంటే మీరు చెప్పినవన్నీ తప్పనిసరిగా పాటించి సక్సెస్, అందరూ సక్సెస్ అవుతారు పాటిస్తే.
Thank you so much. పాటిస్తే.
పాటిస్తే అందరూ సక్సెస్ అవుతారు.
Thank you very much.
ఈ-
Yes, అవుతారు, అవుతారు, అవుతారు.
మేడం మేడం మీరు చెప్పినట్టు ఎవరూ చెప్పట్లేదు క్లాసులు. అంటే ఇంత పేషెన్సీగా బయట నార్మల్ ఎన్ని వీడియోలు చూశాను మేడం, ఎన్నో ఎన్నో వీడియోలు చూశాను. కానీ కానీ ఈ రకమైన excellent subject madam.
Thank you అండి.
అన్ని ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్స్ తోటి వివరంగా వివరిస్తున్నారు.
లవ్ you
ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మనలోనే ఉంది, మనమే క్రియేటర్స్ అనేది అర్థం చేసుకోండి. మన అందరూ సక్సెస్ అవుతారు.
ఎస్ ఎస్, ఇది ఈ మాట నాకు కావాలి. మనలోనే ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది ఆ క్రియేటివ్షిప్.
మా మా మనలోనే ఉంది ఆ power.
Yes, power. <laughs> Thank you అండి Ravikumar గారు, love you, love you so much.
Okay, thank you madam, thank you madam, thank you madam.
పెద్ద న్యూస్ తెచ్చారు మా క్లాస్కి, అబండెన్స్ తెచ్చారు మన క్లాస్కి.
Yeah.
మీకు ఒకటి తెలుసా అండి, మన క్లాస్లో ఒక్కళ్ళు అబండెంట్ అయితే కనెక్టివ్గా అందరి ఫ్రీక్వెన్సీ పైకి వెళ్తుంది, అందరి ఫ్రీక్వెన్సీ పైకి వెళ్తుంది. అప్రిషియేట్ చేయగానే, అప్రిషియేట్ చేయగానే డెఫినెట్లీ. ఎస్ అండి కృష్ణమూర్తి గారు, ఎస్ చెప్పండి చెప్పండి. మీ హస్బెండ్ పేరు పెట్టుకున్నారా?
Hello. <laughs> Hello.
అరే please forgive me, thanks, I love you. Yes చెప్పండి.
I am sorry, please forgive me. Thank you. I love you everyone there.
Thank you, I love you.
అమ్మాయి, మీ- మీరు Quantum jump meditation అన్నారు కదా.
Yes.
Yes, ఇప్పుడు మనం అది చేసాం.
Yes.
చేస్తే నాకు అసలు అంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఇన్నర్ చైల్డ్, నా చిన్నతనంలో మా నాన్నగారు ఒక చిన్న బొమ్మ కొనిచ్చారు. కళ్ళు మూస్తే తెరుస్తుంది.
Right right right.
ఎప్పుడో ఫిఫ్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్, ఇంకా సెవెంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా. ఇప్పుడు now I am seventy six, so you can imagine.
Okay అండి, okay okay, రైట్.
ఆ బొమ్మ నాకు చాలా ఇష్టంగా ఉండేది. ఆ తర్వాత ఈ మీరు చెప్పారు ఇన్నర్ చైల్డ్ అనగా నేను సడన్ గా నేను కళ్ళు మూసుకునేటప్పటికి బొమ్మ ఎదురుగుండా వచ్చిందమ్మా.
ఎప్పుడు అది ఎప్పుడు అది
ఆ? ఆ, ఆ, వచ్చింది. ఇంక నేను బొమ్మ కొనలేదు, నా బొమ్మ నాకుంది కదా, ఇంక నేను కొనుక్కోలేదు. దా అదే ఇంకా ఏ నెక్స్ట్ ఇవాళ మీ దాంట్లో నేను ఎప్పుడో త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు బ్లాక్ బీడ్స్ నెక్లెస్ ఉంటే అందరూ చాలా బాగుందనేవారు.
అది
అసలు మీకు అదొకటి చాలమ్మా, ఇంక మీరు ఏ ఐటెం పెట్టుకోక్కర్లేదు. ఆ Three years back నేను దాన్ని I lost it in America.
I know. Okay అండి,
So నేను చాలా వెతికాను, అన్ని చేశాను, దొరకలేదు. కానీ ఇప్పుడు ఈ క్వాంటమ్ ఇమాజినేషన్ మెడిటేషన్లో నా ఫేస్ ఆ నెక్లెస్తో సహా మళ్ళీ ఎదురుగుండా వచ్చేసింది.
ఎక్సలెంట్. అంటే వస్తుంది, it will come back to you.
ఆ తర్వాత ఇంకా నాకు ఏవో నగలు ఉన్నాయనుకోండి, ఆ నగలతో సహా నేను ఫోటో తీయించుకున్నాను యుఎస్ లో.
Wow wow
అది అది మళ్ళీ వచ్చేసింది, ఆ ఆ ఫిగర్ కూడా వచ్చేసింది. ఇంక Next ఆ తర్వాత ఇవాళ మాకు కొంచెం మబ్బుగా ఉంది.
wow.
Now I am at Kakinada in my own town.
Okay okay.
మబ్బు మబ్బుగా ఉంది. ఇది వింటున్నాను నేను మెడిటేషన్ లో కూర్చుని సడన్ గా ఒక వెలుతురు వచ్చిందమ్మా, ఒక వెలుగు అన్నమాట. ఇలాగ లోపలికి ఈ బ్యాక్ సైడ్ డోర్ నుంచి
ఆ ఒళ్ళంతా జలదరిస్తుంది నాకే చెప్తుంటే.
ఒక వెలుగు వచ్చింది. సరే ఇంక మేము మెడిటేషన్ కొంచెం కళ్ళు తెరిచి ఇలా చూసాను అనమాట, దొంగ చూపు చూస్తాను, అక్కడ ఏమీ లేదు, మబ్బు లేదు, ఏమీ లేదు. మళ్ళీ కళ్ళు మూసుకుని అసలు ఇది జరిగింది, యాక్చువల్ గా జరిగింది.
ఎస్, జరగదండి.
ఏ
డెఫినెట్గా beautiful.
చాలా బాగా.
<laughs>
ఇంకో విషయం చెప్తాను, ఇంకొక చిన్నది. ఏ వస్తువైనా పట్టుకుని ఇది ఎలా వచ్చింది మనీతో కొనుక్కోవాలని రోజు చేస్తున్నాను నేను. Six times ప్రతి గదిలోనూ చేస్తుంటే ఇప్పుడు మా ఇంట్లో పాతవన్నీ నేను నా కాపురం బిగినింగ్ లో అన్ని తీసేసాం, అన్ని పాడైపోయాను.
Yes yes thank you thank you. Right
ఇప్పుడు గిఫ్ట్లు వచ్చిన వాడుతున్నాను.
okay అండి.
ఏది ముట్టుకున్నా ఇది గిఫ్ట్ కదా, దీంతో నేను కొనుక్కున్నానని ఎలా చెప్పగలను, how can I అనుకుంటున్నాను.
అది కూడా
కానీ మళ్ళీ థాట్ మారింది. అది పట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you money. ఇది వాళ్ళు కొని నాకు ఇచ్చినందుకు నీ ద్వారా కొని ఇచ్చారు.
వాల్యూ యా, మీకు ఇస్తున్నారు value. Money is
ఇంక ఎవరు కొనిస్తే వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి కొనగల శక్తి నీ వల్ల కలిగి నాకు గిఫ్ట్ ఇచ్చారు, thank you, I love you అనమాట.
love you, beautiful.
Everything is gifted in my house.
ఇప్పుడు మీకు మీకు ఇప్పుడు చెప్పారు కదా వైట్ లైట్ లాగా వస్తుందని. సో ప్రతి వాళ్ళు చాలా అవేకెన్ అవుతున్నారంటే ఎందుకంటే భూమియే going to the new new earth వెళ్తుంది. ఈ ఫ్రీక్వెన్సీలో చాలా మంది చాలా చూస్తున్నారు. You are so blessed to see the light of the real cosmic energy. So beautiful. And sorry, please okay, thank you. Yeah, great.
Ma'am, టైం ఫోర్ సిక్స్ అయింది మ్యామ్.
Yes అమ్మా, టైం. ఎస్ నాన్న, ఎస్, చాలా టైం అయిపోయింది. సో త్రివేణి గారు ఏంటి ఏమైనా చెప్పాలా? పెద్ద రిజల్టా? పెద్ద రిజల్టా? చిన్నదా? డౌటా? చిన్నది, పెద్దది, చిన్నది, పెద్దది. క్వశ్చనా? క్వశ్చన్. యా, చెప్పండి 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 fast.
లేదు. నేను మీ Classes start అయిన తర్వాత మా అంటే నాకు డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది మేడం ఆఫ్టర్నూన్. మా బావగారు రావడం కానీ లంచ్ టైం నేను క్లాస్ వింటానో లేదో అట్లా అనుకున్నా. ఒక వన్ వీక్ మా అత్తమ్మ ఊరికి పోయితే బాగుండు, నేను క్లాస్ ఎట్లా అడ్జస్ట్ అవుతానో లేదో చూసుకోవాలనుకున్నా. నేను ఓపెన్ ఓపెన్ చేసుకున్నా మేడం. వన్ వీక్ అంటే వన్ వీక్ వెళ్ళిండ్రు మేడం మా అత్తగారు.
Okay okay,
చాలా హ్యాపీ మేడం నాకు అప్పుడు.
that very good.
ఇంకోటి, నేను నిన్న మా నాన్నగారికి లెటర్ రాసిన మేడం.
Okay,
రాసిన తర్వాత ఇంకా నేను అసలు కనెక్ట్ అయినా లేదా అని బనానా ట్రీకి హగ్ చేసుకున్నా మేడం. నాకు అప్పుడే ఆరెంజ్ కలర్ బటర్ఫ్లై వచ్చింది మేడం.
very good.
చాలా హ్యాపీగా అనిపించింది madam.
Love you, love you. మీ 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 మాట వింటుంటేనే అనిపిస్తుంది మీరు హార్ట్కి కనెక్ట్ అయ్యారు. I'm sorry, please forgive me. Thank you, love you, love you my dear friends. See you tomorrow with all miracles. మీరు క్వాంటమ్ కొలాప్స్ చేసేసారు. మీరు ఎంతమంది కొలాప్స్ చేశారో ఆల్రెడీ మన కృష్ణమూర్తి గారికి వెలుగు కూడా వచ్చేసింది కొలాప్స్ అయిపోగానే. సో మీ ఎంతమందికి వచ్చిందో రేపు చూస్తాను నేను. Okay Harshita Prashanth, bye bye. Time అయిపోయింది. I have to ask apologies, ప్రతిరోజు అడగాల్సి వస్తుంది.
Bye ma'am.
Okay, bye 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 my dear friends. See you tomorrow with love and happiness, harmony.
Bye ma'am.
Love you.